ఈ మూడు రాసుల వారికి ఇల్లు, వాహనం కొనే యోగం, ఆర్థిక వృద్ధి, ఆదాయం పెరుగుదల, మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఈ రాసుల్లో మీ రాశి ఉందేమో చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రంలో ఒక అద్భుతమైన మార్పు చోటు చేసుకోబోతుంది. శుక్రుడు కృత్తిక నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల మూడు రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. వారికి ఇల్లు, వాహనం కొనే యోగంతో పాటు ఆర్థికంగా కూడా గణనీయమైన వృద్ధి కనిపిస్తుంది. మీ రాశి ఇందులో ఉందేమో చూసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు భౌతిక సుఖాలకు, ధన లాభాలకు అధిపతి. ఆయన కృత్తిక నక్షత్రంలోకి రావడం వల్ల ఈ మూడు రాసుల వారికి అదనపు లబ్ధి చేకూరుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఇల్లు లేదా వాహనం కొనే కల నెరవేరే అవకాశం ఉంది. అంతేకాదు, వారి ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరి ఆ అదృష్టవంతులైన మూడు రాసులు ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ మొదటి రాశి ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి simharasi. simharasi శుక్ర నక్షత్ర సంచారం simharasi వారికి కేవలం శుభ ఫలితాలనే కాదు, అద్భుతమైన వైభవాన్ని, అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ అద్భుతమైన గ్రహ సంచారం మీ జీవితంలో సువర్ణయుగానికి నాంది పలుకుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పీడించిన అయోమయ మేఘాలు పూర్తిగా తొలగిపోతాయి. సూర్యరశ్మిలా ప్రకాశవంతమైన మార్గం మీ ముందు సాక్షాత్కరిస్తుంది. ఆర్థిక సంబంధిత సమస్యలు సమసిపోవడమే కాదు, అనూహ్యమైన ధనలాభాలు, అఖండ విజయాలు మిమ్మల్ని వర్తిస్తాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యం బంగారంగా మారుతుంది. మీ సంపద వృద్ధి చెందటంతో పాటు అది తరతరాలకు తరగని నిధిలా నిలుస్తుంది. ఈ శుభ సమయంలో మీ చిరకాల కోరికలు నెరవేరబోతున్నాయి. మీరు ఎంతో కాలంగా కలలు కంటున్న మీ సొంత విలాసవంతమైన గృహాన్ని కొనుగోలు చేసే అద్భుతమైన యోగం ఉంది. ఇది కేవలం ఒక ఇల్లు మాత్రమే కాదు, మీ కుటుంబానికి అంతులేని ఆనందాన్ని, సౌభాగ్యాన్ని, స్థిరత్వాన్ని అందించే ఒక పవిత్ర క్షేత్రం అవుతుంది. అంతేకాకుండా మీరు అధునాతనమైన మీ అభిరుచికి తగ్గ వాహనాన్ని కూడా సొంతం చేసుకుంటారు. ఇది మీ జీవన శైలిని మెరుగుపరచడమే కాకుండా మీ సామాజిక ప్రతిష్టను గణనీయంగా పెంచుతుంది. ఇల్లు మరియు వాహనం రెండు మీ విజయానికి, శ్రేయస్సుకు చిహ్నాలుగా నిలుస్తాయి. మీ తల్లిదండ్రుల నిస్వార్థ ప్రేమ, సంపూర్ణ మద్దతు మీ జీవితానికి అండగా నిలుస్తాయి.
వారి దివ్య ఆశీస్సులు మీకు రక్ష కవచంలా మారి మీరు అత్యంత దృఢంగా, అజేయమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వ్యాపార రంగంలో మీ నైపుణ్యం, దర్శనీయత అద్భుతమైన కొత్త ఒప్పందాలకు నాంది పలుకుతుంది. ఈ ఒప్పందాల ద్వారా మీ వ్యాపారం అగ్రస్థానానికి చేరుకొని అనూహ్యమైన లాభాలను అందిస్తుంది. మీ వ్యాపార సామ్రాజ్యం విస్తరించి మీరు పరిశ్రమకు మార్గదర్శకులుగా నిలుస్తారు. మీరు ధార్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని మీ ఉదార స్వభావంతో, దాతృత్వంతో సమాజానికి ఆదర్శంగా నిలుస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాపించి ప్రజలు మిమ్మల్ని గౌరవంతో చూస్తారు. వైవాహిక జీవితంలో ప్రేమ నూతన శిఖరాలను అధిరోధిస్తుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత పవిత్రంగా, బలమైనదిగా మారుతుంది. ప్రతి క్షణం ఆనందమయంగా మారుతుంది. జీవిత భాగస్వామితో మీ అనుబంధం అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. మొత్తంగా రాబోయే కాలం మీ జీవితంలో అపారమైన సంపదను, అనంతమైన శాంతిని, అంతులేని ఆనందాన్ని ప్రసాదిస్తుంది. మీ ప్రతిభ, కృషికి లభించే గుర్తింపు, మీరు సాధించే విజయాలు చరిత్రలో నిలిచిపోతాయి. మీ గొప్ప మనస్తత్వానికి, నాయకత్వ లక్షణాలకు ఇది సరైన సమయం. మీరు సింహంలా గర్జిస్తూ విజయం సాధిస్తారు. ఏది ఏమైనా simharasi వారికి అదృష్టం పట్టబోతుంది. వీరికి ఇల్లు, వాహనం కొనే యోగమైతే కనిపిస్తుంది. simharasi అంటే అంత ఆషామాషి అయితే కాదు. simharasi రాజులకే రాజు అని చెప్పుకోవాలి. ఇక రెండో రాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ రెండో రాశి Mithun Rashi. బుధగ్రహం చేత అనుగ్రహించబడిన మిథున రాశి జాతకులు మేధస్సు, చురుకుదనం మరియు అనర్గళమైన వాక్చతురం కలవారు. మీరు నిరంతర అభ్యాసకులు, కొత్త ఆలోచనలను ఆహ్వానించేవారు మరియు మార్పులను స్వాగతించేవారు. మీ విశాల దృక్పథం, బహుముఖ ప్రజ్ఞ మీ నిర్ణయాలను అసాధారణంగా పదునుగా మారుస్తుంది. సామాజికంగా మీరు అగ్రస్థానంలో ఉంటారు. మీ హాస్యం, తెలివైన సంభాషణలు ఏ సంభాషణలోనైనా మిమ్మల్ని కేంద్ర బిందువుగా నిలుపుతారు. ఈ అద్భుతమైన శుక్ర నక్షత్ర సంచారం మిథున రాశిలోకి కేవలం అదృష్టాన్ని మాత్రమే కాదు, అనూహ్యమైన సంపదను, అద్భుతమైన వైభవాన్ని ప్రసాదిస్తుంది. ఈ కాలం మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం.
ఇక్కడ మీ కలలు నిజమవుతాయి. మీలోని అపారమైన మేధో సంపద, అసాధారణమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఉపయోగించి మీరు అంతులేని లాభ మార్గాలను సృష్టించుకుంటారు. మీరు కష్టపడి చేసిన ప్రతి పెట్టుబడి బంగారు పంటను పండిస్తుంది. మీ సంపద అనూహ్యంగా పెరిగి మీరు ఆర్థికంగా అత్యంత స్థిరమైన స్థితికి చేరుకుంటారు. ఊహించని ధన ప్రవాహాలు మీ మనసుకు అంతులేని ఆనందంతో నిలుపుతాయి. ఈ శుభ సమయంలో మీరు ఎంతో కాలంగా కలలు కంటున్న ఆ కోరిక తీరబోతుంది. ఆ కోరిక ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ సొంత కలలు ఇల్లు కొనుగోలు చేసే అద్భుతమైన యోగం ఉంది. ఇది కేవలం ఒక గృహం మాత్రమే కాదు, మీ కుటుంబానికి అంతులేని సౌఖ్యాన్ని, శాంతిని అందించే ఒక మార్గదానం అవుతుంది. అంతేకాకుండా మీరు అధునాతనమైన, విశాలవంతమైన వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. ఇది మీ స్థాయిని, గౌరవాన్ని పెంచడమే కాకుండా మీ ప్రయాణాలను మరింత సుఖవంతంగా, ఆనందదాయకంగా మారుస్తుంది. ఇల్లు మరియు వాహనం రెండు మీ జీవితంలో స్థిరత్వాన్ని, సౌభాగ్యాన్ని పెంచుతాయి. ఉద్యోగ వ్యాపారంలో మీరు ఊహించని శుభవార్తలు అందుకుంటారు. మీ అంకితభావం, నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు, కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. వ్యాపార రంగంలో మీ దార్శనికత, చాకచక్యం అద్భుతమైన ఒప్పందాలకు నాంది పలుకుతుంది. మీ వ్యాపారం అగ్రస్థానానికి చేరుకొని లాభాలు అనేక రెట్లు పెరుగుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం రెట్టింపు అవుతాయి. మీ గృహంలో ఆనందం, శాంతి వెల్లివిరుస్తాయి. మీ జీవిత భాగస్వామితో గడిపే ప్రతి క్షణం మధుర అనుభూతిని పెంచుతుంది. మీ దాంపత్య జీవితం ఆనంద డోలికల్లో తేలియాడుతుంది. ఈ అద్భుతమైన కాలంలో మీ తెలివితేటలు మరియు సంభాషణ నైపుణ్యాలు మీకు ప్రధాన ఆయుధాలుగా నిలుస్తాయి. కొత్త అవకాశాలకు ధైర్యంగా అందిపుచ్చుకోండి, ఎందుకంటే అవి మీ జీవితాన్ని అద్భుతమైన మలుపులు తిప్పుతాయి. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీరు పూర్తి ఆరోగ్యంతో, అద్భుతమైన ఉత్సాహంతో ఉంటారు. మొత్తంగా ఈ సమయం మీ జీవితంలో ఒక మైలురాయి. మీ ప్రతిభ, కృషి, నాయకత్వ లక్షణాలకు ఇది సరైన సమయం. మీ ప్రకాశం ఈ కాలంలో దిగంతాలకు వ్యాపిస్తుంది. మీరు సాధించిన విజయాలు చిరస్మరణీయం అవుతాయి. ఏది ఏమైనా మిథున రాశి వారికి వారి జాతకంలో అదృష్టం కలిసి రాబోతుంది. అలాగే వీరు ఇల్లు, వాహనం కొనుగోలు చేస్తారు. వీరి అదృష్టం బాగుంది.
ఇకపోతే మూడో రాశి పేరేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆ మూడో రాశి Meena rasi అని చెప్పుకోవాలి. Meena rasi వారికి శుక్రుడి సంచారం ఈ సమయంలో అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని తెలుస్తుంది. ముఖ్యంగా వ్యక్తిగత మరియు ఆర్థిక రంగాల్లో అద్భుతమైన పురోగతిని సూచిస్తుంది. మీ వ్యక్తిగత జీవితం ఆనందం, శాంతి మరియు సంతృప్తితో నిండి ఉంటుంది. గతంలో మిమ్మల్ని వేధించిన సమస్యలు ఇప్పుడు సులభంగా పరిష్కారం అవుతాయి. మీకు మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయి. ఆర్థికంగా మీ పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగుపడుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఊహించని ధనలాభాలు లేదా పెట్టుబడుల నుండి మంచి రాబడి లభించే అవకాశం ఉంది. ఈ శుభ సమయం మీ దీర్ఘకాలిక కలలను నెరవేర్చడానికి అనువైనది. చాలామంది మీనరాశి వారు తమ ప్రియమైన వారికి, కుటుంబ సభ్యులకు లేదా స్నేహితులకు సహాయం చేయడంలో ముందుంటారు. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. వివాహమైన భాగస్వాముల విషయానికి వస్తే మీ కెరీర్లో అద్భుతమైన ఎత్తులను చేరుకోగలుగుతారు. పరస్పర సహకారం మరియు అవగాహనతో మీ వృత్తి జీవితంలో విజయం సాధిస్తారు. ఈ రాశి వారు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఏ సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. వారి ఆత్మవిశ్వాసం మరియు సానుకూల దృక్పథం వారికి అండగా నిలుస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో మీరు కొత్త వాహనం లేదా ఇల్లు వంటి ఆస్తులను కొనుగోలు చేయడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి.
మీ చిరకాల కలలను నెరవేర్చుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవాలి. మీ ఆర్థిక స్థిరత్వం మరియు శుక్రుడి అనుకూల ప్రభావం మీకు ఈ పెద్ద కొనుగోళ్లను సులభతరం చేస్తాయి. మీ కలల ఇంటిని లేదా మీ ఎప్పటి నుంచో కోరుకున్న వాహనాన్ని సొంతం చేసుకోవడం ద్వారా మీ ఆనందం రెట్టింపు అవుతుంది. ఈ కొనుగోళ్లకు కేవలం భౌతిక ఆస్తిని మాత్రమే కాకుండా మానసిక సంతృప్తిని మరియు స్థిరత్వాన్ని కూడా అందిస్తాయి. మీ భవిష్యత్తుకు ఇది బలమైన పునాది అవుతుంది. ఈ Meena rasi వారికి అదృష్టం పట్టబోతుందని తెలుసుకున్నారు కదా. అలాగే ఇల్లు, వాహనం కొనుగోలు చేయటంలో వీరికి చాలా అంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఈ మూడు రాసుల వారు చాలా అదృష్టవంతులు. వీరికి ధనం కాకుండా మరియు ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఇది మంచి సమయమని చెప్పుకోవాలి. వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి. ఈ మూడు రాసులు ఏవైతే ఉన్నాయో simharasi, మిథున రాశి మరియు Meena rasi వారు ఆలస్యం చేయకుండా, మీరు ఆలోచించకుండా ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి అస్సలు ఆలోచించకుండా మీరు కొనుగోలు చేయండి. మీకు బాగా అదృష్టం కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడింది. అందువల్ల ఈ మూడు రాసుల వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. చూశారు కదండి, ఈ మూడు రాసుల వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. ఈ పూర్తి వీడియో చూసి మీ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదములు.